చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా పులిసిన దోస పిండితో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పులిసిన దోస పిండితో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలోకి దోసపిండి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ దోసపిండిలోకి మొక్కజొన్న పిండి వేసుకుంటున్నాను. ముందుగా 2 చెంచాల వరకు పిండి వేసుకున్నానండి. ఒకేసారి పిండి అనేది వేయకూడదు. ఇక్కడ నేను తీసుకున్న దోసపిండి వచ్చేసి కొంచెం జారుగా ఉంది కాబట్టి నాకు మొక్కజొన్న పిండి అనేది కొంచెం ఎక్కువ పట్టిందండి. అంటే కార్న్ఫ్లోర్ కొంచెం ఎక్కువ పట్టింది. ఇంకా పిండి అనేది జారుగానే ఉంది కాబట్టి ఇంకొంచెం పిండి వేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను పెద్ద స్పూన్తో వేసుకున్నాను కాబట్టి ఇది 2 చెంచాల వరకు ఉంటుందండి. నాకు నేను తీసుకున్న దోస పిండికి వచ్చేసి మొత్తం 4 చెంచాల పిండి పట్టింది. ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండేలాగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. అది కూడా ఆరెంజ్ ఫుడ్ కలర్. మీకు ఫుడ్ కలర్ వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఈ ఫుడ్ కలర్, ఉప్పు, వంట సోడా పిండి మొత్తానికి పట్టేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక బాటిల్ తీసుకున్నానండి. ఈ బాటిల్లోకి నేను కలుపుకున్న ఈ దోస పిండిని వేసుకుంటున్నాను. ఇక్కడ మనం దోసపిండి కాంబినేషన్తో జిలేబీ అనేది తయారు చేసుకుంటున్నామండి. అంతేకాకుండా మనం తయారు చేసుకున్న జిలేబీ అనేది కూడా బెల్లం కాంబినేషన్తో తయారు చేసుకునే జిలేబీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంలోకి అరకప్పు నీళ్లు పోసుకొని బెల్లం పాకం వచ్చే వరకు, అంటే తీగ పాకానికి కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుంటే చాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకాన్ని ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. ఈ నూనెలోకి ఇప్పుడు బాటిల్ సహాయంతో జిలేబీలాగా చుట్టేసుకోవటమేనండి. చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనకి ఈ జిలేబీలు అనేవి కూడా క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇందులో మనం మొక్కజొన్న పిండి వేసుకున్నాం కాబట్టి. ఈ విధంగా రెండు వైపులా వేయించుకున్న తర్వాత వీటిని బెల్లం పాకంలో వేసుకోవాలండి. పాకం పట్టిన తర్వాత ఇప్పుడు వేరే ప్లేట్లోకి తీసుకుందాము.
మరి మీ అందరికీ పులిసిన దోసపిండితో తయారు చేసుకున్న ఈ జిలేబీ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.